ఎవరిని రానివ్వకండి. చేపట్టుకో, నిన్నే పట్టుకోవాలి మనం. పట్టుకుంటాం.
వెళ్ళండి మీరు. Okay sir.
ఎవరు ఎంత రాబాకండి.
అలాగే సార్. Sir, sorry sir.
ఇప్పుడు అందరూ దారిస్తారు.
కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ప్లీజ్ అందరూ బయట ఉన్న వాళ్ళు కూడా లోపలికి రావాలి, అతిథులందరూ. 13వ ఉపరాష్ట్రపతి అభిమాని మాన్యశ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. రామచంద్రరావు గారు వారిని వేదిక మీదకి స్వాగతిస్తాం. సంయుక్త ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రివర్యులు, నూతన ఆంధ్రప్రదేశ్ మొదటి శాసనసభ ఉపసభాపతి గౌరవనీయులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. కోరుతున్నాము. గ్రంథాలయ కమిటీ సభ్యులు మద్దినేని మోహన్ గారు వారిని సత్కరిస్తారు.
సార్ అటు ఉండండి సార్.
నిర్వహిస్తున్న మా గ్రంథాలయ కమిటీ అధ్యక్షులు చింతలపూడి కోటేశ్వరరావు గారిని కూడా వేదిక మీద ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుతున్నాము. స్వాగత ఉపన్యాసం వినిపించవలసిందిగా కోరుతున్నాం.
రామ్మోహన గ్రంథాలయ అభిమానుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన 11వ భారత ఉపరాష్ట్రపతి మాననీయ శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారికి, విచ్చేసిన గౌరవ పెద్దలందరికీ స్వాగతం. గ్రంథాలయాలు సమాజానికి దేవాలయాలు అన్నారు పెద్దలు. 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ రామ్మోహన గ్రంథాలయం గురించి విజయవాడ పుర ప్రముఖులకు మీ అందరికీ తెలిసింది. ప్రజలకు, విద్యావేత్తలకు జ్ఞానాన్ని అందించడంలో ముఖ్య పాత్ర వహించింది. ఈ గ్రంథాలయంలోనే ఎన్నో ఉద్యమాలు ప్రారంభమైనాయి. అంతేకాదు, జాతిపిత మహాత్మా గాంధీ 3 సార్లు ఈ గ్రంథాలయానికి విచ్చేసి తెలుగు ప్రజలను చైతన్యపరిచిన సంగతి చరిత్ర చెబుతుంది. గ్రంథాలయ పితామహుడు, తెలుగునాట మొట్టమొదటి పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ అయ్యంకి వెంకటరమణయ్య గారి కృషితో, స్ఫూర్తితో ఈ గ్రంథాలయం చరిత్రలో నిలిచింది. తరువాత కొంతకాలం దర్శించి ముప్పవరపు ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సహాయంతో మమ్మల్ని గ్రంథాలయాన్ని వెన్నుతట్టి ప్రోత్సహించారు. నాయుడు గారు రావటం మా అందరి అదృష్టం. వారి అమూల్యమైన సందేశాలు, సలహాలు మనకి శిరోధార్యం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారికి, గౌరవ పెద్దలకు రామ్మోహన్ గ్రంథాలయం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించే ముందు వందే మాతరం గీతాలాపన చేయవలసిందిగా మా
వందే మాతరం మాతరం వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. సుప్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని మాతరం వందే మాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరాళే.
డాక్టర్ పూర్ణచంద్ర గారు, ప్రపంచ రచయితల సంఘం కార్యదర్శి, వారిని వచ్చి ఈ గ్రంథాలయ చరిత్ర పరిచయం చేయవలసిందిగా కోరుతున్నాను.
సభా సరస్వతికి నమస్కారం. మనం ఇక్కడ ఆసీనులై ఉన్నటువంటి ఈ వేదికకి దాదాపుగా 110 సంవత్సరాల పైగా చరిత్ర ఉంది. దీని వెనకాల చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి నాయకుల కృషి ఉంది. కాస్త ఓపిక బట్టి ఆ చరిత్రను మీకు పరిచయం చేస్తాను, వినవలసిందిగా ప్రార్థన. చారిత్రకంగా బెజవాడ స్థానం ఘనమైనదే అయినా దాని గత వైభవానికి శాసనాలు కొన్ని, సాహిత్యం కొంత సాక్ష్యాలుగా ఉన్నాయి. సుమారు 150 సంవత్సరాల క్రితం వరకు ఈ బెజవాడ ఒక మారుమూల తీర్థయాత్రా స్థలం మాత్రమే. 1871లో బెజవాడ జనాభా 9,336 మంది. అదే సమయంలో బందర్లో 35,056 మంది, గుంటూరులో 19,646 మంది జనాభా ఉన్నారు. మౌలిక మార్పులు, పట్టణీకరణ. 20వ శతాబ్ది మొదలయ్యే నాటికి వ్యవస్థలో చాలా బెజవాడ గొప్ప వాణిజ్య కూడలిగా మారింది. రాజకీయ పరంగా, సాంస్కృతిక పరంగా రాజధానిగా ఎదిగింది.
కొమర్రాజు వారి విజ్ఞాన చంద్రికా మండలి లాంటి వ్యవస్థలు వచన సాహిత్యానికి వేదిక వేశాయి. కొమర్రాజు లక్ష్మణరావు జాతీయవాద పండితుడు, బెజవాడలో సాంస్కృతిక ఉద్యమానికి మూల పురుషుడు. భాషోద్యమ యంగ్మెన్స్ హిందూ సమాజం 1911 విజయవాడలో రామ్మోహన్ ధర్మపుస్తక భాండాగారం, 1912 సికింద్రాబాద్లో ఆంధ్ర యువజన సంఘ గ్రంథాలయం. ఈ మొత్తం తెలుగు నేల మీద ఆ 10 సంవత్సరాల కాలంలో 200 గ్రంథాలయాలు వెలిశాయి. ఈ భవన నిర్మాణం గురించి 8/4/1913 రామ్మోహన్ ధర్మపుస్తక భాండాగార సంఘాన్ని కృష్ణా జిల్లా రిజిస్ట్రార్ వారి ఆఫీసులో రిజిస్టర్ చేశారు. 1913 సెప్టెంబర్ 1న మద్రాసు గవర్నర్కి కార్యనిర్వాహక సభ్యులు శ్రీ పిఎస్ శివస్వామి ఈ గ్రంథాలయ భవనానికి శంకుస్థాపన చేశారు. తిరువూరు జమీందారు ఖాళీ స్థలంలో భవన నిర్మాణానికి వాగ్దానం చేసి ముందస్తుగా కొంత మొత్తం 2500 ఇచ్చారు. ఒకటి చెప్పాలి, పక్కన ఒక పెంకుటిల్లు ఉండేది, మొన్న మొన్న దాకా కూలిపోయిన పెంకుటిల్లు ఉండేది. ఆ పెంకుటిల్లు బాలింతలు, పాలిచ్చే తల్లులు లైబ్రరీకి వచ్చి కూర్చుని చదువుకోవడానికి వీలుగా వారి కోసం ప్రత్యేకంగా కట్టినటువంటి పెంకుటిల్లు ఈ పక్కన ఉండేదన్నమాట. ఎంతో ఉన్నతమైన ఆదర్శ భావాలతో నిర్మించినటువంటి ఈ భవనాన్ని, ఈ లైబ్రరీని కాపాడి ఇది అన్యాక్రాంతం కాకుండా రక్షించి దీన్ని మళ్ళీ పూర్వ వైభవం తెచ్చినటువంటి ఈనాటి ఈ రామ్మోహన ధర్మ పుస్తక ధర్మ భాండాగారం కార్యవర్గానికి, యాజమాన్యానికి నేను శిరసు వంచి నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు పూర్ణచంద్ర గారు. పూర్ణచంద్ర గారు చెప్పినట్టుగానే మధ్యలో కొంతకాలం ఈ గ్రంథాలయం పూర్వ వైభవం కోల్పోయినా కూడా దీన్ని పరిరక్షించడం కొందరు పెద్దలు చేశారు. ఆ పెద్దలతో కొంత సంపర్కం ఉన్నది. తర్వాత ఇక్కడ జరుగుతున్న మార్పులను కూడా ఎక్కువ కాలం ఒక రాజకీయ నాయకుడిగా, సాహిత్యవేత్తగా ఈ గ్రంథాలయాన్ని గురించి ఎప్పుడూ తన తపన తెలియజేసే అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గ సభ్యులు, ఎమ్మెల్యే, మాకు సన్నిహితుడు, ఈ గ్రంథాలయానికి ఈ పునరుద్ధరణ కార్యక్రమంలో తన వంతు ఆర్థిక సహాయం కూడా చేసిన డాక్టర్ బుద్ధప్రసాద్ గారిని తన అనుభవాలను ప్రస్తావించవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి ముఖ్య అతిథి తెలుగు జాతిరత్నం, తెలుగు వైభవ కీర్తి పతాకం, నిలువెత్తు తెలుగు సంపద అయినటువంటి 13వ భారత ఉపరాష్ట్రపతి, పూర్వ ఉపరాష్ట్రపతి అంటే కంటే అపూర్వ ఉపరాష్ట్రపతి అంటే సమంజసం కాదు గౌరవనీయులు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు.
మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత కైకలూరు శాసనసభ్యులు, రాజకీయాల్లో అజాత శత్రువుగా పేర్కొనబడే పెద్దలు పూజ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు, అలాగే గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు శ్రీ చంద్రపూడి కోటేశ్వరరావు గారు, నమస్కారం. ఈరోజు మన రామ్మోహన్ రాయ్ గ్రంథాలయ ప్రాంగణంలో కూర్చున్నామంటే ఇది ఎన్నో జన్మల అదృష్టంగా మనందరం కూడా భావించాలి. ఎందుకంటే రామ్మోహన్ గ్రంథాలయం అంటే కేవలం పుస్తక భాండారం కాదు, ఆంధ్రదేశపు స్వాతంత్రోద్యమ చరిత్రకి ఇది ఒక చిరునామా. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయోద్యమానికి ఇది ఒక ప్రారంభం చేసిన మహత్తరమైన ప్రదేశం. సంఘ సంస్కరణోద్యమానికి నాంది పలికిన ప్రదేశం. విజయవాడ కీర్తికి ఒక పతాక వంటిది రామ్మోహన్ రాయ్ గ్రంథాలయం. ఈ గ్రంథాలయాన్ని పరిరక్షించుకోవటం అనేది తెలుగు జాతి యొక్క ప్రథమ కర్తవ్యం అని చెప్పి నేను ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటాను. ఎందుకంటే విజయవాడ నగర చరిత్రని మేము గమనించినప్పుడు ఇందాక పూర్ణచంద్ర గారు చాలా విషయాలు చెప్పారు. విజయవాడ నగర చరిత్ర కానివ్వండి, కృష్ణా జిల్లా చరిత్ర కానివ్వండి, ఈ చరిత్రని మలుపు తిప్పింది ఏదంటే రామ్మోహన్ రాయ్ గ్రంథాలయం అనే విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. మందిరం నెలకొందంటే దానికి కారకుడు, దానికి ప్రోత్సాహకుడు వెంకయ్య గారు అని చెప్పి మాత్రం చెప్పగలుగుతారు. ఎందుకంటే ఎవరైనా కూడా పెద్దల ప్రోత్సాహం ఇస్తే ఆ స్ఫూర్తితో పనిచేసే కార్యకర్తలు ఉంటారు. ఆ రకంగా మా కోటేశ్వరరావు గారు కానివ్వండి, ఇంకో ఈశ్వరరావు గారు కానివ్వండి, విద్యార్థులు వారందరూ కూడా నడుము కట్టుకుని పనిచేసి మళ్ళా ఇవాళ ఒక అద్భుతంగా ఈ వేదికని తీర్చిదిద్దారు. నా కోరిక ఏంటంటే ఈ వేదిక ఎప్పుడు కూడా కళకళలాడుతూ ఉండాలి. ఈ వేదిక మీద నుంచి అనేక సమావేశాలు జరగాలి. పూర్వం ఏ విధంగా అయితే జాతీయ నాయకులు ఎవరైనా కూడా వచ్చి బెజవాడ నగరంలో రామ్మోహన్ రాయ్ గ్రంథాలయాన్ని సందర్శించారో ఆ రకంగా ఇక్కడ జరిగే కార్యక్రమంలో పాల్గొనే విధంగా మనం దీన్ని తీర్చిదిద్దాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. అంటే మాత్రం యొక్క గొప్ప.
అయితే వారు ప్రస్తావించిన ఒకే ఒక విషయం గురించి నేను కొంత వివరణ ఇచ్చి తర్వాత ముఖ్య అతిథి ప్రసంగించవలసిందిగా కోరుతాను. అందులో బుద్ధప్రసాద్ గారు ప్రస్తావించినట్టుగా ఇక్కడే కాదు, ఎక్కడ సమాజ సేవా కార్యక్రమాలు జరుగుతున్నా, సాహిత్య సభలు జరుగుతున్నా, సాంస్కృతిక సభలు జరుగుతున్నా ఎక్కువగా వెండి వెంట్రుకలు ఉంటున్న వాళ్ళే కనపడుతున్నారు కానీ నల్ల వెంట్రుకల వాళ్ళు కనిపించట్లేదు, దురదృష్టకరం. అందులో ముఖ్యంగా కారణం ఏమిటి అంటే గత 50 సంవత్సరాలుగా విద్యా వ్యవస్థలో వచ్చిన లోపాలు. విద్య అంటే ఉద్యోగం కోసమే, మార్కుల కోసం అనే భావన తల్లిదండ్రుల్లో ఎప్పటి నుంచి ఏర్పడిందో అప్పటి నుంచి విద్య తర్వాత విజ్ఞానం యొక్క ఇంపార్టెన్స్ తగ్గిపోయి ఓన్లీ మార్కులు తర్వాత జీతాలు, ఆ లెక్కలతోనే మన జీవితం గడుస్తుంది. అయితే జీవితంలో కావాల్సింది ఒక జ్ఞానము ధనార్జనే కాకుండా మనం లైఫ్ స్కిల్స్ అంటే సుఖంగా, శాంతంగా, హ్యాపీగా బతకాలి అంటే చాలా మనకు కావాలి. అటువంటి సంపాదించాలి అంటే అది విద్యాలయాల్లో లభించు. విద్య తరువాత కూడా విద్యా జ్ఞానం అందించే గ్రంథాలయాల్లోనే లభిస్తాయి. ఈ గ్రంథాలయంలో ప్రస్తుతం యువకులు రావట్లేదని కాదు, వస్తున్నారు. కానీ వాళ్ళు ఎక్కువగా చదివేది పోటీ పరీక్షల పుస్తకాలు తప్ప మన సంస్కృతి సంస్కారానికి సంబంధించిన పుస్తకాలకు అంతటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు. ఇందులో తల్లిదండ్రులు కూడా పిల్లల పెంపకంలో జాగ్రత్త వహించి వీటి విలువ తెలిసి మీరందరూ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ మెసేజ్ మీ పిల్లలకు కూడా పాస్ ఆన్ చేయాలని చెప్పేసి కోరుతూ మాకు ఈ గ్రంథాలయ పునరుజ్జీవనంలో చాలా సహకారం అందించారు. నేను పూర్తిగా నివేదిక ఇవ్వను కానీ యువత విద్యార్థుల కోసం ఈ గ్రంథాలయం గత 10 సంవత్సరాలుగా చాలా కార్యక్రమాలు, సమ్మర్ వెకేషన్లోనూ ప్రత్యేక కార్యక్రమాలు ఇక్కడే కాకుండా స్కూల్స్లో, కాలేజెస్లో కూడా ఈ గ్రంథాలయం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈ గ్రంథాలయం మొట్టమొదటిసారిగా జైల్లో కూడా ఒక శాఖ ఓపెన్ చేసింది. ఈ నెలలో ఒక దేవాలయంలో కూడా మేము ఒక శాఖ ఓపెన్ చేయబోతున్నాం. ఇలా మేము ఇక్కడ కూర్చొనే కాకుండా సర్వీస్ ఎట్ డోర్ స్టెప్ కూడా చాలా కార్యక్రమాలు చేపడుతున్నామని మన ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడే వెంకయ్యనాయుడు గారు ఇక్కడికి రావటం, వారు వచ్చిన తర్వాత అంతకుముందు మాకు కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉండేవి కానీ మా జీవితంలో ఉద్యోగమే కాదు వేరే రకంగా కూడా అభివృద్ధి చెందవచ్చు అన్న నిదర్శనం.